येषु విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. నవీకృతార్థసిద్ధ్యర్థం పూజితో యస్సురాసురై సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇంటి దేవునికి, అమ్మ నారగోకుల దేవునికి నమస్కారం చేసుకుని అక్షతలు కడిపేసి సర్వేభ్యో దేవేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ధ్రువంతైతి మంత్రేణ.
వేనన్నా వేనన్నా కొంచెం జరుగు వేనన్నా.
సంహారం కమలే స్థితం సహస్రకమలే నిత్యం వాణీపతిముపాస్మహే వాణీపతిముపాస్మహే. జగత్కుటుంబినం దేవం జగత్కాక్షీపతిముపాస్మహే. శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదా శివమహం భజే. నమో నమః.
కింద పెట్టుర్రి బావా, కొబ్బరికాయలు కింద పెట్టురా.
హరే రామచంద్ర, అతడు పరేషాన్ ఉంది నాకు. అన్న అటు ఇటు ఎందుకు తిరుగుతుర్రు అన్న?
అన్న కొంచెం క్రాస్ క్రాస్ ఉండి కొట్టండి.
అన్న తిరిగి అటు సైడ్.
క్రాస్ ఉండి కొట్టండి. రైట్. స్టేట్ ఉండేసరికి
వాడు ఉండు ఇట్లా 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 ఉండు.
కొంచెం జరగండి సార్.
అమ్మా అమ్మా.
దా అనిల్ దా.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. JAGTIAL జిల్లా వెల్మ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గతంలో ఉన్న పద్మనాయక కళ్యాణ మండపాన్ని ఏసీ కన్వెన్షన్గా మారుస్తున్నాం.
నువ్వు ముందరికి వచ్చి వాయిస్ వినబడదు, అదే వినబడదు, ముంగడికి రారా కొంచెం.
దానికోసం సుమారు 2.5 కోట్ల ప్రాజెక్టు పెట్టుకొని ఏసీ ప్రస్తుతం ఉన్న ఆధునిక హంగులతోటి ఏసీ కన్వెన్షన్గా మార్చడానికి ఈరోజు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పూజ కార్యక్రమం జరిగింది. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సుమారు 4 నెలల కాలం సమయం తీసుకొని పూర్తి చేద్దామని ప్రణాళికతో వెళ్తున్నాం. అందరికీ అందుబాటులో పూర్తి హంగులతో 500 కార్ల పార్కింగ్ తోటి సుమారు 4000 మంది సౌకర్యవంతంగా ఉండే విధంగా దీన్ని తీర్చిదిద్దుతూ, మా పెద్దలు మాకు ఇచ్చిన ఆస్తిది కష్టపడి వాళ్ళు ఈ భూమిని సమీకరించి ఈ భవనాలు చేసినాం. దాన్ని కొంత మేము పునర్నిర్మాణం మాత్రమే చేస్తున్నాం. కొంత ఆధునీకరించి ప్రస్తుతం ఉన్న పద్ధతుల్లో ఏసీగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాం. మీ అందరి సహకారం కోరుతూ JAGTIAL ప్రజలందరూ 2 నెలల తర్వాత ఇది.